అమ్మా నాన్న ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో పూర్తిగా చూడండి. చూడండి, లైఫ్లో చాలా చాలా చిన్నది. ఎప్పుడు ఎవరు ఎలా పోతారో ఎవరికీ తెలియదు. నేను చెప్పేది ఏంటి అంటే, మీ పేరెంట్స్ను బాగా చూసుకోండి. చాలామంది ఈ తప్పు చేస్తున్నారండి. పేరెంట్స్ను ఏది పడితే అది అనేస్తున్నారు. చిన్నప్పటి నుంచి పెద్దయ్యేదాకా వాళ్ళే పెంచుతారు, వాళ్ళే మాటలు నేర్పుతారు. ఆ యొక్క మాటలతోనే వాళ్ళను అంటే ఎలా చెప్పండి? కాబట్టి ఎంత టైము ఎంత వీలైతే అంత బాగా చూసుకోండి. పేరెంట్స్ను ఒక్కసారి వెళ్ళిపోయారా తిరిగి రారు. మీరు ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు, ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. ఉన్నప్పుడే బాగా చూసుకోవాలి. వీలైనంత వరకు షేర్ చేయండి.